ఈ రోజు స్టేడియంలో పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు దోపిడీ జరిగింది. బొల్లా బ్రహ్మనాయుడు దోపిడీ చేశాడు. ఆయన దోపిడీ కోసమే ఇక్కడ అనుమతులు లేకుండా తీసుకొచ్చి డిగ్రీ కాలేజ్ స్థలంలో ఇచ్చేశాడు. మా టైంలో మేము ఎన్ఎస్పి స్థలం ప్రజలందరికీ అందుబాటులో ఉంటది. రేపేదైనా నేషనల్ స్థాయిలో క్రికెట్ పెట్టాలన్నా, క్రికెట్ క్రీడాకారులు రావాలన్నా పోవాలన్నా బాగుంటుందని హైవేలో మెయిన్ రోడ్ లో ఎన్ఎస్పి స్థలంలో మేము స్టేడియం నిర్మాణానికి మున్సిపాలిటీలో తీర్మానం చేశాం. తెలుగుదేశం పాలనలో ఎన్ఎస్పి స్థలం తీసుకొచ్చాం. స్టేడియంలు, పార్కులు అన్ని కట్టి డెవలప్ చేద్దామని మున్సిపాలిటీలో తీర్మానం పెట్టాం. 2 కోట్ల రూపాయలు ఆ రోజు నిధులు కూడా తీసుకొచ్చాం స్టేడియం కట్టడానికి. కానీ మీ ప్రభుత్వం వచ్చినాక, ఎన్నికల కోడ్ వచ్చింది, ప్రభుత్వం మారిపోయింది. మీ ప్రభుత్వం వచ్చినాక దాన్ని ఎన్ఎస్పిలో మీరు ఎందుకు కట్టలేదు? ఎన్ఎస్పిలో హార్ట్ ఆఫ్ the town లో బ్రహ్మాండమైనటువంటి స్టేడియం కట్టొచ్చు, అక్కడ ఎందుకు కట్టలేదు బొల్లా బ్రహ్మనాయుడు? ఇక్కడ డిగ్రీ కాలేజ్ పిల్లలు డిగ్రీ కాలేజ్ స్థలంలో అనుమతులు లేకుండా ఆ డబ్బులు తీసుకొచ్చి దోపిడీ చేశారు. మీ దోపిడీ కోసం ప్రజలను బలి చేస్తారా? అంటే ప్రభుత్వ నిధులు దోచుకుంటారా? ఈ రోజు బ్రహ్మనాయుడు స్వార్థం కోసమే చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు కట్టి డబ్బులు దోచుకున్నాడు. అనుమతులు లేకుండా చేయడం చాలా తప్పు. అలాగే ఒక్కసారి చూడండి, బొల్లా బ్రహ్మనాయుడు స్టేడియం అని పెట్టుకున్నాడు అంటే నువ్వు ఒక రూపాయి ఖర్చు పెట్టావా నిధులు? అంటే బొల్లా బ్రహ్మనాయుడు అని స్టేడియం పెట్టుకున్నావు, ఆ నిర్మాణానికి ఒక 4 లక్షలు ఖర్చు చూపించావు, 4-5 లక్షలు ఖర్చు పెట్టారు. బొల్లా బ్రహ్మనాయుడు అని పేరు పెట్టుకున్నావు, దానికి నువ్వు ఒక్క రూపాయి డొనేషన్ ఇచ్చావా ఈ స్టేడియం కన్నా అడుగుతున్నా. అలాగే పోనీ ఒక్క సెంటు స్థలం నువ్వు ఏమన్నా ఇచ్చావా? నువ్వు నీ పేరు పెట్టుకున్నావు బొల్లా బ్రహ్మనాయుడు అని, నువ్వు ఒక సెంటు స్థలం ఇవ్వలేదు, ఒక రూపాయి డొనేషన్ ఇవ్వలేదు. బొల్లా బ్రహ్మనాయుడు అని పేరు పెట్టుకున్న అర్హత నీకు ఎక్కడుంది? ఈ రోజు ఓన్లీ కాంపౌండ్ వాళ్ళు కట్టి స్టేడియం అనే దద్దమ్మ ఎమ్మెల్యే ఇక్కడే చూస్తున్నాం వినుకొండలో. ఈ రోజు ఏముంది? లోపల పిచ్చి చెట్లు, పందులు తిరుగుతున్నాయి, కుక్కలు తిరుగుతున్నాయి. అక్కడ లోపలికి వెళ్తే అది కనపడుతుంది. అంటే బొల్లా బ్రహ్మనాయుడు స్టేడియం అంటే ఇదా? బొల్లా బ్రహ్మనాయుడు అంటే పందులు తిరిగే స్థలాన్ని స్టేడియంగా చూపించడమే బొల్లా బ్రహ్మనాయుడు.